హలో అండి, మోస్ట్ డిమాండెడ్ ఎల్లో Lehengas అనమాట. సో మనకైతే ఈ రోజు స్పెషల్ ఆర్డర్ బేస్డ్ మీద మనం రీస్టాక్ చేయడం జరిగింది. సో లెహెంగా అయితే మనకి ఈ విధంగా ఉంటుందండి. సో విత్ వర్క్ తోటి ఈ విధంగా ఉంటుంది. ఇన్నర్లో వచ్చేసి lining and can can lining ఉంటుంది అండ్ can can స్టిఫ్గా can can అనమాట. Can can కూడా ఉంటుంది. So fresh georgette full of work. ఇది వచ్చేసి మనకి వర్క్ అన్నమాట. ఈ విధంగా వర్క్ అనేది ఉంటుంది. సో లెహెంగా ఇదైతే మనకి లెహెంగా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి మనకి blouse part. Blouse part full of work లో ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా కంప్లీట్ 3 పీస్ సెట్ అండి. కంప్లీట్ గా 3 piece set. So heavy demand వచ్చింది, స్పెషల్ ఆర్డర్ బేస్డ్ మీద చేపించడం జరిగింది అనమాట. సో ఈ విధంగా కంప్లీట్ లెహెంగా, బ్లౌజ్, దుపట్టా. హలో అండి, నమస్తే. సో మోస్ట్ డిమాండెడ్ ఐటమ్ అయితే కంప్లీట్గా రీస్టాక్ అయిందండి, సాటిన్ Lehengas. వీటికి ఎంత డిమాండ్ వచ్చిందంటే సింగిల్ కలర్ని చేయడానికి మాకు 1.5 మంత్ టైం పడుతుందండి. అంత టైం వరకు ఓన్లీ సింగిల్ కలర్లో చేస్తూనే ఉన్నాము. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ రోజు మనకి రెడీ టు డిస్పాచ్కి అయితే వచ్చాయి. 200 పీసెస్ మళ్ళీ రెడీ టు డిస్పాచ్కి వచ్చాయి. చెక్ చేసుకొని కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇప్పటికి మనం 3 టైమ్స్ చేసాము. ఈసారి అయితే మనం కంప్లీట్గా 1.5 మంత్ సింగిల్ కలర్ మీద చేస్తూనే ఉన్నాము. అంత రెస్పాన్స్ వచ్చిందండి. అందరూ ఫుల్ సాటిస్ఫైడ్, అసలు డిమాండ్ ఆగట్లేదు. అటువంటి collection violet colour satin lehenga అండి. మనకి violet colour satin lehenga, so full గేరాలో ఉంటుంది. మనకి ఇన్సైడ్ వచ్చేసి లైనింగ్, మనకి లైనింగ్ ఉంటుంది. Can can పట్టీ వేసాము కింద. సో దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. సో ఇది వచ్చేసి బ్లౌజ్, ప్రిన్సెస్ కట్లో బ్లౌజ్ తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి dupatta. So cut work dupatta. So dupatta and belt. So belt కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. Complete set only. Next వచ్చేసి మనకి 2 పీస్ సెట్ వచ్చిందండి. మంచి వైన్ కలర్లో, నాకు చూడగానే చాలా బాగా అనిపించింది. సో ఇదంతా వచ్చేసి వర్క్ అనమాట. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. సో చాలా సూపర్గా అనిపించింది చూడగానే, నాకు కూడా చాలా బాగా అనిపించి తెచ్చాను. సో యోక్ పార్ట్ కూడా చాలా బాగా హైలైట్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసి గ్లాస్ బీడ్స్తో అండ్ ఇక్కడ వచ్చేసి థ్రెడ్తో హ్యాండ్స్ కూడా వర్క్ అనేది వచ్చింది. కలర్ వచ్చేసి wine colour, dark wine colour. ఇదంతా thread work, embroidery work. And దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ అండి. సో మనకి ఇది వచ్చేసి బాటమ్ పార్ట్. బాటమ్ పార్ట్కి కూడా వర్క్ వచ్చింది. కంప్లీట్ 2 పీస్ సెట్. మనకి ఇది కంప్లీట్ 2 పీస్ సెట్ వస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ అండి, మీకు న్యూ క్యాట్లాగ్ అని అయితే వచ్చేసింది. సో ఇవి మీకు ఐడియా ఉంది కదా, బయట అయితే ఈ ఫ్యాబ్రిక్ ఐటమ్ 1000+ అయితే ఉన్నాయి, చాలా కాస్ట్గా నడుస్తున్నాయి. సో ఈ ఐటమ్ అయితే క్లాత్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. షిమ్మర్ టైప్లో ఉండి మనకి సెల్ఫ్ చమ్కీ ఆ విధంగా వస్తుంది అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. Yoke part complete western look and above 1000 లేనిది ఈ ఫ్రాక్ తీసుకోలేం, అలాంటిది చాలా రీజనబుల్, చాలా క్వాలిటీగా వచ్చింది. Okay, new catalogue, costly item అండి, మంచి రీజనబుల్లో ఉంది. కొంచెం చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. And next colour pink. So pink colour, ప్రతి కలర్ చాలా బాగుందండి. ప్రతి కలర్ అసలు అదిరిపోయింది ఇందులో. చూడగానే ఇంకా నేను వేసేసాను అనమాట, చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఈ టైప్ మనం తీసుకోవాలంటే చాలా కాస్ట్లీ అవుతుంది, చాలా కాస్ట్లీగా ఉంటుంది, ప్రైస్ కూడా హెవీ ఉంటుంది. అండ్ మనకి రీజనబుల్ అయితే వచ్చేసాయి. Hands, yoke part and back side కూడా స్ట్రెచబుల్ ఉంది. కంప్లీట్ వెస్టర్న్ లుక్లో ఉన్నటువంటి long frock. Next colour very classy colour. 4 colours కూడా దేనికి అవే అండి, 4 కలర్స్ కూడా ప్రతిదీ దేనికి అదే బాగున్నాయి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇది మనకి ఫుల్ హ్యాండ్స్. నెక్స్ట్ కలర్ అండి, వావ్, మంచి పింక్ షేడ్ అనమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉంది చూడండి. సో చాలా సూపర్గా ఉంది. So pink shade, so pink colour. So ఈ విధంగా పింక్ కూడా చూడండి ఎంత బాగుందో, కలర్ అయితే చాలా సూపర్గా ఉంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుద్ది. Full jacket. So కింద మనకి ఈ విధంగా ఫ్రిల్ స్టైల్ అనేది కూడా వచ్చింది జాకెట్కి వచ్చేసి. సో దీనికి వచ్చేసి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు చూడండి. సో చాలా సూపర్ ఐటమ్, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. 4 కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి, చూపిస్తాము. హలో అండి, నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఫుల్ కోట్ మోడల్ అనమాట. ఇప్పుడు ఫుల్ కోట్ అనేది ఎంత ట్రెండ్ అవుతుందో మీ అందరికీ తెలుసు కదా, ఫుల్ ట్రెండింగ్ లో నడుస్తుంది అనమాట. అందులో ఇంకో డిజైన్ చాలా మంచి కలర్స్ లో వచ్చేసింది. సో ఇది వచ్చేసి ఫుల్ కోట్ అనమాట. అండ్ ఇన్నర్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. So inner part removable jacket అండి. ఇది వచ్చేసి రిమూవబుల్ కోట్, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా స్ట్రెచబుల్ అనేది ఉంటుంది. So full coat style. And దీనికి వచ్చేసి మనకి 3/4 hands. So removable jacket, ఇది మనకి 2 పీస్ సెట్ రిమూవబుల్ ఉంటుంది. సో ఈ విధంగా ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ కూడా ఉందండి. సో ఇది వచ్చేసి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ కలర్ అండి. సో చాలా సూపర్గా ఉంది చూడండి. సో కలర్ కాంబినేషన్ వైజ్ అయితే సూపర్, మంచి కలర్ చార్ట్ ఇచ్చారు, చాలా సూపర్ కలర్ చార్ట్ ఇచ్చారు. ఇది మనకి ఇన్నర్ పార్ట్ అనమాట.
సో మనకి ఇన్నర్లో ఈ పార్ట్ అనమాట. అండ్ దీని మీద వచ్చేసి coat. So colour chart wise అయితే సూపర్ ఉంది. క్లాత్ అయితే చాలా బాగుంది, మంచి colour and light weight fabric కూడా ఇచ్చారు. సో ఈ విధంగా అయితే ఉంది. విత్ బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు చూడండి. సో 2 పీస్ సెట్, మనకి రిమూవబుల్ కోట్ వస్తుంది, 2 పీస్ సెట్. సో కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి, కొంచెం చూసుకొని ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో మంచి కలర్స్ వచ్చాయి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. 4 కలర్స్ కూడా హైలైట్ కలర్స్, చూసుకొని ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Next colour. So next colour కూడా చూడండి ఎంత బాగుందో. చెప్పానుగా ఈ చార్ట్ చాలా బాగా వచ్చింది. సో మంచి కలర్స్ వచ్చాయండి దీంట్లో అయితే, మంచి కలర్ చార్ట్ అనమాట, చాలా సూపర్గా ఉంది. కలర్ చార్ట్ కోసం నేను తీసుకున్నాను అసలు ఈ మోడల్ అయితే, చూడగానే చాలా బాగా అనిపించింది. కలర్ చార్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. సో మీకు కూడా కనిపిస్తుంది కదా కలర్ చార్ట్ ఎలా ఉందనేది. మంచి పేస్టల్ షేడ్ కలర్ చార్ట్ లాగా ఉంది. 2 పీస్ సెట్ మనకి ఇన్నర్లో ఈ విధంగా ఉంటుంది. టాప్ అనేది ఫ్రంట్ స్ట్రెచబుల్ వస్తుంది అండ్ ఫుల్ జాకెట్ అనేది వస్తుంది, విత్ బెల్ట్ వస్తుంది. ఇంత రీజనబుల్ ప్రైస్కి ఇస్తామో చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. చాలా సూపర్గా ఉంది. సో ఈ పీస్ అయితే చాలా సూపర్గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్స్, 4 కలర్స్ కూడా హైలైట్ కాంబినేషన్స్ ఇవి. నెక్స్ట్ అండి, సో మొత్తం వీవింగ్తో ఈ విధంగా వచ్చేసింది అనమాట. ఫ్రంట్ వచ్చేసి వర్క్, మంచి జకార్డ్ వర్క్ అనేది వచ్చేసింది. సో ఈ విధంగా బ్రొకేడ్ ఐటమ్ చాలా సూపర్గా ఉంది. బ్రొకేడ్ ఐటమ్ కలర్ నాకు డిఫరెంట్గా అనిపించింది, కలర్ వైజ్గా చాలా డిఫరెంట్గా అనిపించింది. దీనికి వచ్చేసి దుపట్టా కూడా సో ఈ విధంగా వచ్చేసింది. క్లాసీ కలర్ అనిపించింది, మంచి క్లాసీ కలర్ అనిపించింది. మీకు కనిపించే కలర్ ఎగ్జాక్ట్గా మీకు కనిపించే కలరే. కలర్ వచ్చేసి మనకి golden shade, different golden shade, మీకు ఎగ్జాక్ట్గా కనిపిస్తున్న కలరే. ఇది ఎల్లో కాదు, కంప్లీట్ గోల్డ్ కాదు, డిఫరెంట్ గోల్డెన్ షేడ్ ఈ విధంగా ఉంది మనకి. సో దుపట్టా కూడా చాలా బాగుందన్నమాట. సో దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి bottom part, complete 3 piece set branded item అండి. ఇవన్నీ మనకి బ్రాండెడ్ ఐటమ్స్. నెక్స్ట్ డ్రెస్ అండి, పర్సనల్గా నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. క్వాలిటీ వైజ్ కానీ డిజైన్ కానీ చాలా సూపర్గా అనిపించింది. సో ఇది వచ్చేసి మనకి టాప్ అండ్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి చాలా షైనీగా ఉంది. అండ్ కింద మనకి కనిపించేది వీవింగ్ అండి. ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో వీవింగ్ అనమాట, సెల్ఫ్ వీవింగ్ వచ్చేసింది, జరీ వీవింగ్ లైక్ బ్రొకెట్ స్టైల్లో ఉంది. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి చిన్న డిజైన్ అనేది గ్లాస్ బిట్స్ అండ్ మిర్రర్స్తో డిజైన్ చేశారు. అండ్ మల్టీ కలర్ కాంబినేషన్తో ఫుల్ ట్రెండీగా నడుస్తుంది ఈ ఐటమ్ అనేది, చాలా ట్రెండీగా నడుస్తుంది. అండ్ ఇది వచ్చేసి దీనికి బాటమ్ పార్ట్, ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ 3 పీస్ సెట్ అండి. సో ప్రైస్ మీరు పెట్టే ప్రైస్ కంప్లీట్గా వర్తబుల్ అనమాట. సో ఇది వచ్చేసి దుపట్టా, మంచి లైక్ డిజైనర్ దుపట్టా స్టైల్లో ఉందన్నమాట.
సో ఈ విధంగా మనకి 3 piece set అయితే వస్తుంది. నెక్స్ట్ అండి, టూ పీస్ సెట్. సో మనకి ఇది వచ్చేసి full coat model. So coat అనేది హెవీగా మనకి ఈ విధంగా అయితే వచ్చేసింది. So full coat model, coat మీద వచ్చేసి మనకి సీక్వెన్స్ లో చెమ్కీ అండ్ థ్రెడ్ వర్క్ ఉంది. సీక్వెన్స్ చెమ్కీ అండ్ థ్రెడ్ వర్క్ అనేది ఉంది. సో ఈ విధంగా అయితే వస్తుంది ఫుల్ కోట్ స్టైల్. సో ఇప్పుడు బాగా నడుస్తున్నాయి కదా ఫుల్ కోట్. సో ఆ విధంగా full coat style, removable coat అండి. కోట్ వచ్చేసి రిమూవబుల్. ఇది వచ్చేసి ఇన్నర్ జార్జెట్ వస్తుంది మెటీరియల్ అనేది. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఓకే, కంప్లీట్గా మనకి టూ పీస్ సెట్. సో దీనికి వచ్చేసి విత్ బెల్ట్, బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు విత్ బెల్ట్.
హ్యాండ్స్ కూడా మంచి పఫ్ హ్యాండ్ స్టైల్లో ఇచ్చారు.
నెక్స్ట్ combination pink and mehndi green combination.
కింద కూడా మంచి Digital design అండి.
దగ్గర గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ చూసారు కదా, ఇది వచ్చేసి pink and mehndi green combination, straight cut top అండి.
digital design. ఇది వచ్చేసి మనకి గ్లిటరింగ్. so ఈ విధంగా ఉంది. colour కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పింక్ కలర్ లో ఉన్నటువంటి ఫ్రాక్ అన్నమాట.
స్ట్రైట్ కట్ టాప్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి దుపట్టా. ఇది వచ్చేసి మనకి దుపట్టా అనేది వస్తుంది.
వెస్టర్న్ అవుట్ఫిట్ రీజనబుల్ ప్రైస్ లో వచ్చిందండి.
సో స్ట్రైట్ కట్ టాప్ ఇక్కడ యోక్ వచ్చేసి మనకి వర్క్ అనమాట.
రీజనబుల్ ప్రైస్ లో వచ్చింది. దానికి వచ్చేసి బెల్ట్, క్లాత్ బెల్ట్ ప్రొవైడ్ చేశారు.
మంచి మెజెంటా పింక్ కలర్ లో ఉంటుంది.
అండ్ నెక్స్ట్ colour చూద్దాము.
చాలా సూపర్ గా ఉందండి.
నెక్స్ట్ కలర్ మంచి పేస్టల్ షేడ్, పేస్టల్ షేడ్ అయితే వచ్చేసింది.
స్ట్రైట్ కట్ దీనికి వచ్చేసి కాంబినేషన్ కూడా హైలైట్. Mehndi green with pink పింక్ అనేది గ్రీన్ with pink.
చాలా సూపర్ గా ఉందన్నమాట. ఈ విధంగా మనకి పేస్టల్ షేడ్ వెస్టర్న్ Outfit అండి.
ఇది వచ్చేసి పింక్ విత్ గ్రీన్ అనమాట.
చాలా సూపర్ గా ఉంది కదా Pastel shade.
Combinations, two కాంబినేషన్స్ కూడా హైలైట్ కాంబినేషన్స్.
and దీనికి వచ్చి క్లాత్ బెల్ట్.
మంచి చెక్ చేసుకోండి.
ఓకే, అన్ని కలర్స్, త్రీ కలర్స్ కూడా బాగున్నాయండి.
సో ఈ విధంగా ఉంటుంది టాప్.
సో న్యూ లాంచ్ అన్నమాట. ఈ రోజే న్యూ స్టాక్ అన్నమాట. ఇది న్యూ మోడల్ వచ్చేసింది.
నెక్స్ట్ అండి స్ట్రైట్ కట్ టాప్.
చాలా సూపర్ గా ఉందన్నమాట. ఈ విధంగా మనకి pastel shade western outfit అండి.
సో చాలా సూపర్ గా ఉంది. most demanded colour అనమాట. మంచి డిమాండెడ్ కలర్ అయితే వచ్చేసింది.
పేస్టల్ షేడ్ అండ్ దీనికి వచ్చేసి క్లాత్ బెల్ట్.
ఈ విధంగా టాప్ వచ్చేసి మెహందీ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది.
ఓకే, అన్ని కలర్స్, త్రీ కలర్స్ కూడా బాగున్నాయండి.
మెహందీ గ్రీన్ కి పింక్ దుపట్టా. సో అండి, ఈ డ్రెస్ తీసుకునేటప్పుడు దుపట్టా డ్రెస్సెస్ అయితే ఖచ్చితంగా దుపట్టా చెక్ చేసుకోవాలి.
న్యూ లాంచ్ అన్నమాట ఈ రోజు. ఇది న్యూ మోడల్.
సో ఆఫర్లో విధంగా అయితే అందరూ చెక్ చేస్తారు కదా.
డిమాండ్ ఎంత వస్తుందో చూద్దాము. గ్రే కలర్ ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి.
సో దుపట్టా బాగుందండి.
Grey colour and price కూడా చెక్ చేసుకోండి.
straight cut demanded item. So ఈ విధంగా ఉంటుంది.
మనకి బయట 1000 ఆ రేంజ్లలో ఉంటాయన్నమాట.
దీనికి వచ్చేసి దుపట్టా అండ్ దీనికి వచ్చేసి బాటమ్ ఇది వచ్చేసి బాటమ్ పార్ట్.
మినిమం 800 ఉంటాయి కదా. అలాంటిది మన దగ్గర రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి.
కంప్లీట్ గా మనకి 3 piece set, straight cut with bottom 3 piece set.
ఇది వచ్చేసి గ్రే కలర్ వెస్టర్న్ అవుట్ఫిట్. కింద వచ్చేసి Digital print. ఇదంతా ఇది వచ్చేసి మనకి గ్లిటరింగ్, అస్సలు వాషబుల్ ఉంటుందండి.
మంచి కలర్ కాంబినేషన్ వచ్చేసింది. సో చాలా రీజనబుల్ ఉన్నాయండి. స్ట్రైట్ కట్స్ డ్రెస్సెస్ అనేవి చాలా రీజనబుల్.
సో ఈ విధంగా గ్రే కలర్, దీనికి వచ్చేసి క్లాత్ బెల్ట్.
మీకు బయట 18+ దొరుకుతుంది. 1800+ ఉన్నాయి, చెక్ చేయండి.
సో నెక్స్ట్ కలర్ అండి, మంచి లైట్ కలర్ కాంబినేషన్ అనమాట. సో మంచి క్లాసీగా కనిపిస్తుంది వేసుకుంటే. సో ఫ్రంట్ వచ్చేసి వర్క్ అండి. సో మనకి ఈ విధంగా గ్లాస్ బీడ్స్తో ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది, మగ్గం వర్క్ స్టైల్లో. 3/4 hands, 3 piece set. So bottom pencil cut bottom వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇదంతా జరీ అండి. సో మనకి బెనారసీ స్టైల్లో ఈ విధంగా జరీ అనేది ఇచ్చారు.
సో నెక్స్ట్ ఫ్రాక్ అండి. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి మంచి వైలెట్ కాంబినేషన్ విత్ పింక్ అనమాట. సో ఇది వచ్చేసి ఉగాది స్పెషల్ ఆఫర్లో ఇవ్వబోతున్నాం. మోస్ట్ డిమాండెడ్ కలెక్షన్ మీకు స్పెషల్ ఆఫర్లో రాబోతుంది. సో మంచి వైలెట్ విత్ పింక్ కాంబినేషన్. ఈ ఫ్యాబ్రిక్, ఈ ఫ్రాక్ అనేది మేము పెట్టే ప్రైజెస్లో అస్సలు రాదు, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అనమాట. సో మంచి కలెక్షన్ వచ్చేసింది ఉగాది స్పెషల్ ఆఫర్కి. 30 సెట్స్ అవైలబుల్గా ఉన్నాయి, 30 ఇంటూ 4 మాత్రమే. అండ్ ఎల్బో 3/4 హ్యాండ్స్ వచ్చాయి, రిమూవబుల్ బెల్ట్. ఈ క్వాలిటీ, ఈ ఫ్యాబ్రిక్ అయితే మళ్ళీ రాదు. మంచి సాటిన్ హెవీగా ఉంది. ఈ ప్రైస్లో రాదు, మళ్ళీ వస్తాయి రీస్టాక్కి, ఈ ప్రైస్లో రావు. సో కింద వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్రిల్ స్టైల్ అనేది ఉంది. Violet with pink combination frock. So వేసుకుంటే ఎలా ఉంటుంది లుక్ అనేది చూసారు కదా. సో వేసుకుంటే లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. నేను వేసుకునే సైజెస్ అన్ని ఎం సైజెస్ అండి. సో చెక్ చేయండి, 38 సైజ్ ఎం అనేది మాత్రమే నేను వేసుకుంటాను. సో చాలామంది అడుగుతున్నారు, అందుకోసం చెప్తున్నాను. సో మన దగ్గర బ్రాండ్ సైజెస్ అనమాట, సో అందుకోసం చెప్తున్నాను. సో వైలెట్ విత్ పింక్ కాంబినేషన్లో ఉన్నటువంటి ఫ్రాక్ తొందరగా చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఆఫర్ సేల్ ఫాస్ట్గా అయిపోతుంది. Violet with pink combination. So next item అండి, 3 పీస్ సెట్. ఇది వచ్చేసి మనకి టాప్ అనమాట, గరారా అనమాట ఇది మనకి. సో టాప్ అండ్ ఇది వచ్చేసి హెవీ ప్లాజో. సో ప్లాజో అయితే చాలా హెవీగా వస్తుంది మనకి, లైక్ లెహెంగా స్టైల్లో వచ్చేస్తుందండి. అంత ప్లాజో అయితే వస్తుంది హెవీగా. సో ఈ విధంగా హెవీ ఉంటుంది. సో వేసుకుంటే మంచి లుక్ వచ్చిందండి. ఈ డ్రెస్ అనేది వేసుకుంటే చాలా మంచి లుక్ వచ్చేసింది. టాప్ విత్ బాటమ్ అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంది. నంబర్కి మెసేజ్ చేసి, అడ్మిన్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో 3 పీస్ సెట్ మనకి ఇది 3 పీస్ సెట్. మంచి ఎల్లో కలర్ అండ్ ఆఫర్లో, సింగిల్ కలర్ ఆఫర్లో ఫుల్ క్వాంటిటీలో మీకోసం స్పెషల్ ఆఫర్, చాలా పెద్ద స్పెషల్ ఆఫర్లో వచ్చింది చూడండి. Yellow combination, yellow with dupatta, georgette dupatta with lining and can can, మంచి లాంగ్ ఫ్రాక్. సో చూడండి, ఫ్రాక్ కూడా మనకి ఈ విధంగా మంచి లాంగ్ ఫ్రాక్ అయిపోయింది విత్ దుపట్టాతో. అండ్ ప్రైస్ అయితే మీరు షాక్ అవుతారు ప్రైస్ చూసి, అంత reasonable price. 2 piece set full రీజనబుల్లో 2 piece set అనేది ఉంది చూడండి. Long frock with dupatta miss అవ్వద్దు.
Next blue and peacock blue combination అండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్. బయట అయితే చాలా బాగుంది. పీకాక్ బ్లూ బయట డార్క్గా ఉంటుంది, వీడియోలో కొంచెం డల్ పడుతుంది. So blue and peacock blue combination. So మంచి కలర్ కాంబినేషన్స్లో అయితే వచ్చేసాయి శారీస్. సో ప్యాటర్న్ అయితే మంచి డిజైనర్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది అనమాట. Blue and peacock blue combination.
Hello అండి, పటోలా లెహంగా కలెక్షన్ అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దాం. అండ్ అవైలబుల్ కలెక్షన్ కూడా ఈ వీడియోలో చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. సో ఫస్ట్ కలెక్షన్ చూసేద్దాం. పటోలా అయితే వస్తుంది అనమాట. సో ఇదంతా bottle green colour and maroon colour combination అండి. ఒకసారి చూసేయండి, bottle green and maroon. So almost అందరికీ తెలుసు, ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అనమాట. ఎంత సేల్ అయిందో కలెక్షన్. సో ఈ వీడియోలో అవైలబుల్ కలెక్షన్స్ అయితే పెడతాను, సో ఒకసారి చూసేయండి. సో దీని దుపట్టా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇది దుపట్టా. సో బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్ వస్తుంది. సో చూసేయండి. సో దీని బ్లౌజ్ అండి, దీని దుపట్టా. సో నెక్స్ట్ చూసేద్దామండి. వావ్, మంచి మిల్క్ అండ్ మిల్క్ వైట్ అండి అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఒకసారి చూసేయండి. పటోలా క్రష్డ్ అనమాట. ఇది క్రష్ వస్తుంది. సో చూడండి. సో ఇవైతే నెంబర్ ఆఫ్ సేల్ చేస్తున్నాము, full demand. So lehengas almost దేనికి అదే అండి. సో ఒకసారి చూసేయండి. సో దీని బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. సో దీని దుప్పటా. సో ఇది దుపట్టా. సో ఇవన్నీ ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియో చూసేయండి. సో నెక్స్ట్ చూసేద్దామండి. పటాలా క్రష్డ్, ఇది బాటిల్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది అనమాట. ఒకసారి చూసేయండి, బాటిల్ గ్రీన్.
సో దీని బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. క్వాలిటీ విషయంలో అస్సలు ప్రాబ్లం లేదండి. Lehengas అయితే సూపర్గా ఉంటాయి. 100% బెస్ట్ ఫీడ్బ్యాక్ వస్తుంది. సో ఇది దుపట్టా. సో నెక్స్ట్ చూసేద్దాం పటోలా క్రష్డ్ అనమాట. సో ఈ మోడల్ అందరికీ తెలుసు కదా, ఇక్కడ డిజైన్ అయితే వస్తుంది. సో బ్లూ కలర్ అయితే అవైలబుల్ గా ఉందండి, ఒకసారి చూసేయండి. చాలా బాగుంటుంది ఇక్కడ ప్యాటర్న్ కదా. సో ఒకసారి చూసేయండి. సో దీని బ్లౌజ్ అండి, బ్లౌజ్ చాలా బాగుంటుంది. సో ఇలా అయితే వస్తుంది. ఇది వచ్చేసి దుపట్టా. సో నెక్స్ట్ చూసేద్దామండి పటోలాలోనే ఇంకొక మోడల్ క్రష్డ్ అనమాట. స్కిన్ కలర్ వస్తుంది. Skin colour and red colour combination అండి, చాలా బాగుంటుంది కలెక్షన్ అది. సో ఒకసారి చూసేయండి, ఇన్నర్ లైనింగ్ ఉంటుంది. సో దీని దుపట్టా అండి. ఇది వచ్చేసి బ్లౌజ్.
హలో అండి, నెక్స్ట్ అవుట్ఫిట్ చూడండి. నెక్స్ట్ అవుట్ఫిట్ అయితే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి బయట కూడా చూడడానికి చాలా చాలా కాస్ట్లీ ఐటమ్ లాగా కనిపిస్తుంది అనమాట. సో ఈ ప్యాటర్న్ అనేది ఇలా లైన్స్ రావడం చాలా సూపర్గా ఉంటుందండి. మంచి డిజైన్ అవుతుంది. ఇది వచ్చేసి బెల్ట్, దానికి వచ్చేసి బెల్ట్ అనమాట. సో వెస్ట్రన్ అవుట్ఫిట్ రీజనబుల్ ప్రైస్లో క్వాలిటీ ఉంది కదండి. అసలు పట్టుకున్నా సరే ఎంత హెవీ క్వాలిటీయో, చాలా హెవీగా ఉంది కంప్లీట్. ఇది వచ్చేసి మనకి బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది.